వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక ఈ రోజుతో చాలా ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు చివరి రోజుగా ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజుతో పాటుగా రేపు ఉత్తరాంధ్ర జిల్లాల్లో అలాగే రెండవ తారీఖు మూడవ తారీఖు కూడా వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే జూన్ ఏడు వరకు కూడా ముఖ్యంగా మిగిలిన ప్రాంతాల్లో వర్షాలు అయితే తక్కువగా ఉండబోతున్నాయి. ఇది ఓవరాల్ గా అప్డేట్. ఇక ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు ఉండబోతున్నాయి ఒకసారి క్లియర్ కట్ గా అయితే చూద్దాం. ముఖ్యంగా ఈ రోజు కూడా ఏపీ వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉండబోతున్నాయి. నిన్న కూడా మనము ముఖ్యంగా ఇటు పల్నాడు కానీ అమరావతి పరిసర ప్రాంతాల్లో వర్షాలు చూసాం. చాలా ప్రాంతాల్లో విజయవాడ పరిసర ప్రాంతాల్లో వర్షాలు చూసాం. అలాగే కర్నూలుకి దగ్గరలో ఉన్న పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు చూసాం. చాలా ప్రాంతాల్లో రాయలసీమ ప్రాంతంలో కూడా నిన్న మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల విస్తారంగా చూడటం జరిగింది వర్షాలు. ఇక ఈ రోజు విషయానికి వస్తే ఈ రోజు కూడా ఏపీలోని చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు అనకాపల్లి కానీ విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లా, అలాగే నంద్యాల జిల్లాతో పాటుగా తిరుపతి, కడప జిల్లా. ఈ జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు ఒక గంట రెండు గంటల పాటు ఈరోజు ఎక్కువగా సాయంత్రం రాత్రి సమయంలో ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలాగే కర్నూలు జిల్లా కానీ, అలాగే అన్నమయ్య జిల్లాలోని పలు భాగాలు కానీ, అలాగే సత్యసాయి, అనంతపురం జిల్లా ఈ జిల్లాల్లో, చిత్తూరు జిల్లా ఈ జిల్లాల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అయితే ఉన్నాయి. అంటే వర్షం పడవచ్చు, పడకపోవచ్చు. పడిన చోట ఒక మోస్తారు నుండి భారీ వర్షం ఉండొచ్చు. కాబట్టి ఈ జిల్లాలో కొంచెం తక్కువ ప్రదేశాల్లో వర్షాలు పడే సూచనలు అయితే ఈ రోజు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్ గా ఏపీ యొక్క అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఈ రోజు ముఖ్యంగా ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, జనగాం, మహబూబాబాద్తో పాటుగా ఇటు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, మేడ్చల్, ఈ మల్కాజ్గిరి ఈ జిల్లాల్లో మేడ్చల్, మల్కాజ్గిరి ఈ జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు ఉండొచ్చు. ఇక నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, అలాగే హైదరాబాద్ నగరంలో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అయితే ఉన్నాయి. పడితే కొన్ని ప్రాంతాల్లో పడవచ్చు, లేదంటే అసలు పడకపోవచ్చు సాయంత్రం రాత్రి సమయంలో. ఇది ఓవరాల్ గా ఈ రోజు వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఎక్కువగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా, తూర్పు తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల విస్తారంగా వర్షాలు ఈ రోజు కూడా ఉండబోతున్నాయి. అలాగే ముఖ్యంగా రేపటి నుంచి మెల్లిగా జూన్ ఏడు వరకు కూడా వర్షాలకు సెలవు ఉండబోతుంది. అలాగే జూన్ రెండవ తారీఖు ఏపీ వ్యాప్తంగా చాలా చోట్ల భారీ వర్షాలు ఉండబోతున్నాయి. మూడవ తారీఖు అక్కడక్కడ వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే రేపు ఉత్తరాంధ్ర జిల్లాలో ముప్పై ఒకటో తారీఖు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ఎనిమిదో తారీఖు లేదా ఏడో తారీఖు నుంచి మనం చెప్పిన విధంగానే మళ్ళీ వర్షాలు పునః పునఃప్రారంభం అవుతాయి. చాలా మంది అయితే మీరు అనుకోవచ్చు కొంచెం ఎక్కువ గ్యాప్ ఉంటుందని, కానీ మన అంచనా ప్రకారం అయితే ఏడో తారీఖు లేదా ఎనిమిదో తారీఖు జూన్ నెల నుంచి మళ్ళీ వర్షాలు ఏపీ తెలంగాణ వ్యాప్తంగా పునఃప్రారంభం అయ్యే సూచనలు అయితే ఉన్నాయి. అది పునఃప్రారంభం అవుతుందా లేదంటే ఇంకా గ్యాప్ పెరుగుతుందా, లాంగ్ గ్యాప్గా మారుతుందా అనేది మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తాను. ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం జూన్ రెండో వారం కూడా భారీ వర్షాలు అయితే తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. Thank you అండి.